Udayagiri నియోజకవర్గంలోని ఉదయగిరి పట్టణానికి చెందిన మట్ల రామలక్ష్మణులు తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన కార్యాలయం నందు నెల్లూరు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సమక్షంలో tdp తీర్థం పుచ్చుకున్నారు.
బీసీ వర్గానికి చెందిన రామలక్ష్మణులు తమ సొంత నిధులతో పట్టణంలో కొన్ని ప్రాంతాలలో మంచినీటిని సరఫరా చేస్తూ అపర భగీరథులుగా పేరు తెచ్చుకున్నారు. మట్ల రామయ్య కోడలు ఉదయగిరి మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు. వీరి ఆధ్వర్యంలో అనేక వాహనాలలో పార్టీ కార్యాలయానికి చేరుకుని సుమారు వెయ్యి మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరితో పాటు తిరువాయిపాటి రామచంద్రయ్య, తోకల కొండయ్యలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అదేవిధంగా ఉదయగిరి గౌసయ్య గారి ఆధ్వర్యంలో గౌసయ్య, కాజా, జహీర్, మేరా, బి గొల్షన్, జమీర్, సయ్యద్ నవాజ్, సుబానీ, జపీర్తో కలిపి వంద కుటుంబాలు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. దీంతో ఉదయగిరిలో వైసీపీకి భారీగా గండిపడింది. ఉదయగిరి నుంచి వచ్చిన వారందరికీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, శ్రీ కాకర్ల సురేష్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ఈ రోజున అక్కడ కార్యక్రమం ఒకటి జాయినింగ్స్ అని, ఇక్కడ కొన్ని జాయినింగ్స్ అని ఎంతో మంది ysrcp నుంచి మన పార్టీలోకి రావడం జరుగుతూ ఉంది. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మరొకసారి నాకు దైవంతో సమానమైన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాము. తెలుగుదే ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన చేసిన ఆయన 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 విజన్ ట్వంటీ ట్వంటీలో నేను ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ నిల్చొని ఉన్నాను. ఆయన మళ్ళా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి ప్లాన్ చేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆ నాయకత్వాన్ని చూడండి. ఆయన పెట్టిన విజన్ ట్వంటీ ట్వంటీలో లక్షల మంది లక్షల మంది మన దేశ విదేశాలకు వెళ్ళి ఎంతో లక్షల కోట్లు మనకు రావడం జరిగింది. అలాగే ఈ రోజున మళ్ళా ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఆయనతో ఆయన ముప్పై సంవత్సరాల ముందు ఆలోచిస్తారు. ఆయన నాయకత్వం అలా ఉంటుంది. ఒక్కసారి ఆయన్ని మళ్ళా మనం అందరం కూడా ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్ర భవిష్యత్తు కోసం. బాబు గారు వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది, ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్రం భవిష్యత్తు ముందుకెళ్తా ఉంది. అదొక్కసారి అందరం గమనించాలి. ఇక్కడ ఉండే నాయకులందరూ కూడా, ఇక్కడ ఎంతో మంది నాయకులు, మండలాధ్యక్షులు, మా ఎనిమిది మంది మండలాధ్యక్షులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, కప్స్ ఉన్నారు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, అందరికి కూడా నా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. మీరందరూ మండలాల్లో ఎంతో ఎంతో కష్టపడి ఈ ఎండలు కూడా లెక్క చేయకుండా ప్రచారం చేస్తా ఉన్నారు. వేమిరెడ్డి గారి గురించి, వేమిరెడ్డి గారికి నాకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రతి మండలంకి వచ్చినప్పుడు మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా కలవడం జరుగుతూ ఉంది. అలాగే ఇంక ముందు ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసిన మా సోదరి శాంతమ్మ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. వారు దాదాపుగా రెండు రోజుల నుంచి ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేశారు. అలాగే శేఖరన్న కూడా నా నమస్కారం తెలుపుకుంటా ఉన్నాను ఈ కార్యక్రమం ఇక్కడ అరేంజ్ చేసినందుకు. ఇంకేమన్నా మెన్షన్ చేయకపోతే మన్నించండి, టైం ఎక్కువ లేదు. అన్న మాట్లాడిన తర్వాత అన్న బయలుదేరాలి. Thank you so much. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
చేస్తుంటే చేస్తుంది. దానికన్నా ఆ దానికన్నా మనం అభిమానించి మనము అంత ఇక్కడికి వచ్చి దీన్ని ఈ కార్యక్రమంలో పాల్గొనాలని వచ్చాను. మీ అందరికీ ఒకటి చెప్తున్నాను నేను, మన మీ అందరూ కష్టపడి ఇప్పటి వరకు లీడర్స్ చూస్తా ఉన్నాం. ఇంకా లీడర్స్ అందరూ ఎవరెవరు వాళ్ళ గ్రామాల్లో కష్టపడి ప్రజలు వీకర్ సెక్షన్స్ ని మనం కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని పోయి కలిసి పలకరించకపోతే మన పరిస్థితులు రేపు దారుణంగా ఉంటాయి. మీ అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరు వాళ్ళ ఊర్లలో వాళ్ళ పల్లెల్లో ఖచ్చితంగా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి మనము సైకిల్ గుర్తుకి ఓటు ఇవ్వాలా అని, అంటే సురేష్కి, కాకర్ల సురేష్కి మీ ఎమ్మెల్యేగా, నాకు ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలనేది కార్యక్రమం పెట్టుకోండి. మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టలేకపోతే, ఇప్పుడే పెద్దలు చాలా మంది చెప్పారు, మన పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఇక్కడ ఎవరు కూడా ఉండలేరు. ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది బెంగళూరులో ఉన్నారు, వాళ్ళంటే ఈ రోజు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు. నా ఎదురుగా కూడా ఉన్నారు. వీళ్ళంతా ఎటువంటి బెంగళూరు వెళ్ళిపోయారంటే ఇంకా మళ్ళీ వాళ్ళకేం పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ మనం అందరం ఇక్కడ ఉండే వాళ్ళందరం మటుకు చాలా ఇబ్బంది పడతాం. ప్రతి ఒక్కరూ కసిగా ఈ ఎలక్షన్ లో మటుకు ఖచ్చితంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరు తిరిగి ఇంకుండేది మనకి ఇరవై రోజులే. ఈ ఇరవై రోజుల్లో కష్టపడి ఉదయగిరి మన నిజంగా చెప్పాలంటే మనకి మేకపాటి శేఖరన్న ఈ రోజు రావడం, ఈ పార్టీలో ఉండడం మనకి చాలా అదృష్టం. అతను కానీ అనుకుంటే ఆయనకుండే పాత పరిచయాలు, ఆయన ఇప్పటికి నాలుగు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరితో మామ అల్లుడా అంటేనే బ్రహ్మాండమైన పరిచయాలు ఉన్నాయి. అతను ఇప్పుడు ఉండే పాత ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ ఉన్నారు, జడ్పీ చైర్మన్ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా కొంచెం తిరిగి మనం కానీ శ్రద్ధ తీసుకుంటే సురేష్ గెలవడం సులభంగా గెలిపించుకోవచ్చు. అట్లే ఎంపీగా నాకు కూడా చాలా అడ్వాంటేజ్ అవుతుంది. సో మీ అందరినీ కోరుకునేది, సమయం లేదు, ఏమనుకోవద్దు, మళ్ళీ కూడా ఉదయగిరికి వస్తాను. వచ్చినప్పుడు ఇంకా కొంచెం ఈరోజు ఈ కార్యక్రమం లేకపోతే ఇంకా కూడా జాయినింగ్స్ ఉన్నాయి ఇక్కడ ఉదయగిరిలో, అవి దాంతోపాటే ఎట్లా మాకు వేరే కార్యక్రమం లేదు. మూడు గంటల దాకా ఇక్కడనే ప్రోగ్రామ్ ఉండింది, అటువంటిది మూడు పోయింది. ఇప్పుడు మూడు గంటలకి అక్కడ పొదలకూరి పోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. సో మీ అందరికి మళ్ళీ కూడా ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి. నేను కోరుకునేది ఒక్కటే, కష్టపడండి. మనము చంద్రబాబు నాయుడు గారిని గెలిపించేదే మన బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ పెట్టి గెలిపించేది చూడండి. మా శాంతమ్మ, మీకు మళ్ళీ ధన్యవాదాలు, మంచి కార్యక్రమం చేసావు అన్న. అందరూ ఇక్కడ వచ్చేసిన అందరికి కూడా చాలా సంతోషం. ఇది ఆయన జన్మదినం రోజు కనీసం ఒకరన్నా పవర్లో ఉన్నప్పుడు ఎక్కడ పట్టినా కేకులు ఉంటాయి, ఎక్కడ పట్టినా కటింగ్లు ఉంటాయి. పవర్లో లేనప్పుడు ఆ కేక్ కటింగ్ మనం వచ్చామంటే అదే ముఖ్యం. పవర్లో లేనప్పుడు ఇచ్చే మనం ఇచ్చే గౌరవమే అది నిజమైన గౌరవం అంటారు. దానికనే చెప్తున్నాను మీ అందరికి కూడా. మళ్ళీ.
ట్రెండ్ మారింది సార్, కాలం మారిపోయింది. ఇంకా అదే లోకంలో ఉంటే మారిపోయింది కాలం. ఇప్పుడు దాని గురించి తర్వాత ముందు ముందు మీటింగుల్లో మాట్లాడుకుందాం. ఇవాళ శుభ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా నాకు ఈ పోస్ట్ ఇచ్చిన మహానుభావులు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒక మహోన్నతమైన వ్యక్తిత్వం గల మహానేత చంద్రబాబు నాయుడు గారు. నీకేం తెలుసమ్మా, నిన్నటిదాకా వైసీపీలో ఉండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంత ఇది అనుకోవచ్చు మీరు. మీరు కాదు, నా ప్రియమైన శత్రువులు అంటే నేను వైసీపీలో ఉన్నప్పుడు ఉన్న అన్నయ్యలందరూ కూడా ఇప్పుడు నాకు ప్రియమైన శత్రువులు అయిపోయారు. కానీ వాళ్ళకి నాకు ఏం లేదు, బట్ పార్టీ మారిపోవడం వల్ల మాటలు లేవు. సో అందుకని అలా వాళ్ళు అనుకోవచ్చు మొన్నటిదాకా మీరు జగన్మోహన్ రెడ్డిని పొగిడారని. ఎస్, నేను పొగిడాను, పొగిడింది వాస్తవం. ఎందుకంటే అది చెప్పుకోవడానికే ఈరోజు నాకు ఈ అవకాశం వచ్చింది. నేను అది బాబు గారి పుట్టినరోజు ఆ పొద్దే చెప్పాలనుకున్నా. నాకు రాజశేఖర రెడ్డి గారు అంటే చాలా ఇష్టం. ఆ అభిమానంతో నాకు చంద్రశేఖర రెడ్డి గారు ఏం చెప్తే చేసేదాన్ని. లోకం అనుకునేది వేరు, ఆమె చెప్పినట్టు అని పొరపాటు. శేఖర్ రెడ్డి గారు మోనార్క్, ఎవరి మాట వినరు. ఆయనకు నచ్చినట్టు చేస్తారు, ఆయనకు నచ్చినట్టు చచ్చినట్టు ఉండాల్సిందే. ఉండలేని వాళ్ళు వెళ్ళిపోయారు, ఉండగలిగే నేను ఉండిపోయాను, అంతే. ఇవన్నీ జగమెరిగిన సత్యాలు అన్నయ్యలు, అన్నీ బయటికి వస్తాయి. నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఇల్లు కడుక్కోలేని వాళ్ళు వీధి కడుక్కోలేరు. వెనకటికి ఎవరో ఒకరు అన్నారంట, ఆయనకి ఇల్లు కడుక్కోవడమే రాదు, ఇక పోయి ఈదంతా కడుగుతానన్నట్టు. కాబట్టి ఎవరైనా కూడా ముందు కుటుంబ సమస్యని ఎప్పుడైతే కరెక్ట్ చేసుకుంటారో వాళ్ళు ప్రజలకి చేయగలుగుతారు. మన కొంపలోనే సర్దుకోలేకపోతే మనం అందరికీ ఏం చేసి పెడతామండి? ఊరందరి సమస్యలు ఏమన్నా సర్దుబాటు చేయగలుగుతారా? ఇది ఇప్పుడు ప్రజలందరికీ అన్నీ తెలుసు, అందరూ చదువుకున్న వాళ్ళే. ఇప్పుడు రాకెట్లో ప్రయాణాలు చేసి చంద్రమండలంలో భూములు ఎంత అని ఆలోచించే సమయం వచ్చింది.
మావలారా మీరు అందుకని మేము చెప్పి చెప్పినట్టు ఓట్లేయండి. పెద్ద ఆయనకి పెద్ద ఆయన దగ్గర మాకు మర్యాద నిలవాలంటే మంచి మంచిగా ఓట్లు వేయాలి. అందరూ మీ ఊళ్ళకి, మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ చెప్పి అట్లే ఎమ్మెల్యే గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలా. వాళ్ళిద్దరు పన్నా మళ్ళా మళ్ళా చూద్దాం, మనం గెలిచిన తర్వాత ఎట్ట చేయలో చూద్దాం. ఓకే, మీకు సపోర్ట్ నేను ఉంటాను. దయచేసి మీరందరూ కూడా కష్టపడి పార్టీకి చేస్తారని ఆశిస్తూ మరొక తూరి చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఈ రోజు అందరూ కూడా చంద్రబాబు నాయుడు సుఖంగా ఉండాలని కోరుకోవాలని కోరుకుంటూ మిమ్మల్ని నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎమ్మెల్యేగా ఉండే దగ్గర మరలా పదిహేను నిమిషాల తర్వాత ఫోన్ చేసింది, బాబాయ్ నేను ఇక్కడ పెట్టాను, నేను పెడుతున్నాము, కొంతమంది భోజనాలు అరేంజ్ చేస్తున్నామని. మరి ఈరోజు మనస్ఫూర్తిగా ఆమెను అభినందిస్తూ మరి పూజ్యులు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన జిల్లాకు, మన పాత జిల్లాకు వస్తున్నారు. అదేవిధంగా పొదలకూరుకు వస్తున్నారు. ఈరోజు ఆగస్టు ఇరవై ఆయన పుట్టినరోజు, మన నెల్లూరు జిల్లాకు వస్తున్నారు. అందుకని ఆ కార్యక్రమాలకు మళ్ళీ మన పెద్దలందరూ వెళ్ళాలి. మరి ఈ కార్యక్రమాన్ని మరి మంచిగా చేసినందుకు ఈరోజు ఉదయగిరి, కలిగిరి, జలదంకి ఈ ప్రాంతంలో చేరిన వాళ్ళందరికీ మరి స్వాగతం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తర్వాత ఒక అర్ధగంట తర్వాత మా దుత్తలూరు మండలంలో బండ కింద పల్లిలో అక్కడ సర్పంచ్, గ్రామ పెద్దలందరూ కూడా, రమేష్ రెడ్డి వాళ్ళందరూ కూడా చేరే కార్యక్రమం ఉంది. మరి మా దుత్తలూరు మండలం వరకు పరిధిలోనే మా నాయకులందరూ కూడా మరి వస్తారు. ఆ కార్యక్రమానికి మరి వెళ్ళి ఆ కార్యక్రమం కూడా పూర్తి చేసుకోవాలి. మరి ఈరోజు శాంతమ్మ ఇంత